హాయ్ అండి, boat neck blouse blouse size twenty eight. First ఇలా బ్యాక్ సైడ్ నుంచి తీసుకోవాలి. కిందని హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి వదిలేసుకొని ఇలా హాఫ్ ఇంచి వదులుకొని అసలు వన్ ఇంచి డాటు, టూ ఇంచి ఖర్చు. అప్పుడు బ్లౌజ్ పొడవు ఇలా బ్యాక్ సైడ్ నుంచి తీసుకోవాలి. బ్యాక్ సైడ్ నుంచి తీసుకొని కిందని హాఫ్ ఇంచు వదులుకొని అసలు ఖర్చు పైన హాఫ్ ఇంచు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, బోట్ నెక్ బ్లౌజ్ నడుముని బట్టి చెస్ట్, చెస్ట్ని బట్టి నెక్ తీసుకోవాలి. Seven and half. ఈ సెవెన్ అండ్ హాఫ్కి టూ ఇంచు కలుపుకుంటే nine and half nine and half two inch ఖర్చు. ఫస్ట్ నడుము size seven and half, seven and హాఫ్కి two inch కలుపుకుంటే nine and half, nine and హాఫ్కి two ఇంచి ఖర్చు. ఇప్పుడు నైన్ అండ్ హాఫ్లో సగం ఎంత? నాలుగు పావు. ఈ నాలుగు పావుని ఇక్కడ ఆఫ్ చేసుకుంటే హాఫ్లో నాలుగు పావు. ఈ నాలుగు పావుకి two and half two and half కలుపుకోవాలి. టూ అండ్ హాఫ్ కలుపుకున్నాం కదా, అప్పుడు ఎంత వచ్చింది? పావు తక్కువ ఏడు. ఇప్పుడు పావు తక్కువ ఏడు చంక డౌన్ పెట్టుకోవాలి. పావు తక్కువ చంక డౌన్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు నెక్కి నేను త్రీ పెడుతున్నాను, డౌను త్రీ. నెక్కి డౌను త్రీయే, డౌను ఇటు త్రీయే, డౌన్ కూడా త్రీ తీసుకున్నాను. త్రీ నుంచి చూసారు కదా, ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ మన బ్యాక్ బ్యాక్ ఎంత ఉందో చూసుకొని బ్యాక్ నుంచి పట్టుకొని ఇలా తీసుకోవాలి. ఎంత వచ్చింది అసలు ఖర్చు. ఇప్పుడు చంక కరువు తీసుకోవాలి కదా, చంక కరువు ఒకటి పావు.
ఒకటి పావు. ఇక్కడ నుంచి మనకి హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి డౌన్ చేసుకోవాలి. హాఫ్ ఇంచి డౌన్ చేసుకున్నాం, హాఫ్ ఇంచి ఖర్చు. చూసారు కదా, హాఫ్ ఇంచి డౌన్ చేసుకున్నాం, హాఫ్ ఇంచి ఖర్చు. ఇప్పుడు మనకి టెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ డోరీస్ పెడతాం. డోరీస్కి మనం ఇక్కడ ఎక్స్ట్రా ప్లేస్ ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ బటన్స్ కానీ ఏమైనా పెట్టేలా ఉంటేనే ఇక్కడ ప్లేస్ ఉంచుకోవాలి. ఇప్పుడు ఏ డ్రాయింగ్ కావాలితే ఆ డ్రాయింగ్ ఇందులో వేసుకోవాలి. ఓకే, చూసారు కదా, ఇలా బోట్ నెక్ మెజర్మెంటు తీసుకోవాలి. ఓన్లీ నడుము సైజు, నడుము సైజుని బట్టి నుంచి చెస్ట్ లూజు, చెస్ట్ లూజ్ నుంచి నెక్ షోల్డర్కి. ఓకే, ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఓకే, బ్యాక్ కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ మనకి షేప్ బెల్ట్ తోటి పెట్టమన్నారు. ఫ్రంట్ మనకు నార్మల్ బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగే కటింగ్. చూసారు కదా. ఇప్పుడు యాజ్ it ఈజ్గా ఇది ఎలా ఉందో అలా డ్రాయింగ్ చేసుకొని ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా గీసుకొని ఫ్రంట్ మనకి సిక్స్ వచ్చింది. సిక్స్ వస్తే ఫైవ్ పెట్టాలి. మనకి ఎంత వచ్చిందో అంత అందులోంచి వన్ ఇంచి వన్ ఇంచి తగ్గించుకోవాలి. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ చూసారు కదా, three and half three and half half inch ఖర్చు, హాఫ్ ఇంచి డాట్, పైన హాఫ్ ఇంచి, మొత్తం కలిసి three and half three and హాఫ్కి four and half.
అట్లకే నాలుగు రోడ్లు ఐదు రోడ్లు పిండేసి పాత.
చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ ఇలా ఫ్రంట్ తీసుకొని లూజ్ చేయకూడదు, టైట్ చేయకూడదు. హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసుకొని ఎంత వస్తుందో అంత అసలు ఖర్చు. ఇప్పుడు అసలు ఖర్చు తీసుకున్నాం. ఇప్పుడు చూసారు కదా, ఇలా మనకి ఈ జాయింట్స్ నుంచి షేప్ బెల్ట్ దాకా ఎంత ఉందో అంత ఇలా తీసుకోవచ్చు అసలు ఖర్చు. చూసారు కదా, అసలు ఖర్చు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు లోతు తీయలేదు కదా, లోతు కూడా తీద్దాం. ఎంత వచ్చిందో ఒకటి పొక్క తీసుకున్నాం. ఈ ఒకటి పావుకి హాఫ్ ఇంచి ఇక్కడ హాఫ్ ఇంచి పెంచుకోవాలి లోనికి. హాఫ్ ఇంచి లోనికి పెంచుకొని హాఫ్ ఇంచి లోన్ తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచి నుంచి మళ్ళీ మనం వన్ ఇంచి తీసుకోవాలి. వన్ ఇంచుకి తీసుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ ఒకటి పావు తీసుకున్నాం. ఒకటి పావు నుంచి బ్యాక్ అప్పుడు మనం ఎంత ఉందో అంత తీసుకొని హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి పెంచుకున్నాం లోనికి. హాఫ్ ఇంచి లోన పెంచుకొని ఇప్పుడు వన్ ఇంచ్ తీసుకున్నాం. ఇంకా తర్వాత మనం లోతు తీయవలసిన అవసరం లేదు, ఇలా తీసుకోవాలి లోతు.
బ్యాక్ ఫ్రంట్. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేద్దాం. ఇలా హ్యాండ్ హ్యాండ్ ఇలా ఉగ్గులు లేకుండా కరెక్ట్గా తీసుకొని అసలు ఖర్చు అసలు ఖర్చు ఓకే హ్యాండ్స్.
ఎప్పుడైనా సరే బ్లౌజ్ మొత్తం అయ్యే వరకు పీసులు పారేయకూడదు.